హాయ్ అండి, welcome back to Vintanante Cheptha. నేను మీ శ్రవంతి. ఈరోజు వీడియోలో అసలు క్యాబేజీ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా క్యాబేజీ కర్రీ ఇష్టంగా తినేలాగా క్యాబేజీతో ఒక వేపుడు కర్రీ చూద్దామండి. చాలా టేస్టీగా ఉంటుంది. దీనికి క్యాబేజీని మనం ఉడకపెట్టే పని కూడా అవసరం లేదు, చాలా త్వరగానే అయిపోతుంది. ఇంకెందుకు ఆలస్యం, let's get into the video. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టి ఒక 2 నుంచి 3 స్పూన్ల వరకు ఆయిల్ యాడ్ చేయండి. అందులో ఆవాలు, జీలకర్ర వేగాక కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేయండి. ఈ కర్రీకి మనం కారం ఏమి యాడ్ చేయం కాబట్టి 2-3 పచ్చిమిర్చిని అలా కట్ చేసి వేయించుకోండి. మనకి ఈ కర్రీకి స్పెషల్ టేస్ట్ వచ్చేదండి పచ్చిశనగపప్పు, అలాగే మనం లాస్ట్లో యాడ్ చేసే కొబ్బరి పొడి వల్ల చాలా ఎలా అంటే ప్లెజెంట్ ఫీల్ అనిపిస్తుంది అనమాట. మసాలాలు ఏమీ లేకుండా తమ్మికి హాయిగా ఉంటుంది ఫ్రై అనేది. పచ్చిమిరపకాయలు కారం బట్టి తీసుకోండి. ఇవి కొంచెం కారం ఉండడం వల్ల నేను 3 తీసుకున్నాను. ఇవి కూడా బాగా వేగాక క్యాబేజీ మీ ఇష్టం, చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటారా ఇలా పొడుగ్గా కట్ చేసుకుంటారా అనేది. కొంచెం ఇలా పొడుగ్గా కట్ చేసుకుంటే కర్రీ చూడడానికి కూడా చాలా అందంగా ఉంటుంది. నేను ఒక హాఫ్ క్యాబేజ్ వరకు తీసుకున్నానండి. దీనికి మనం ముందుగానే చెప్పాను కదా, క్యాబేజ్ని మనం బాయిల్ చేయనవసరం లేదు. కాకపోతే సిమ్లో పెట్టి లిడ్ పెట్టేసి దగ్గరే ఉండాలండి, లేకపోతే అడుగంటేస్తుంది. కొంచెం త్వరగా మగ్గడానికి ఒక స్పూన్ ఉప్పు, అదే సరిపడా ఉప్పు, పసుపు యాడ్ చేసి సిమ్లో పెట్టి మగ్గించుకోండి. కాకపోతే ఫ్రీక్వెంట్గా మనం చెక్ చేసుకుంటూ ఉండాలి, లేకపోతే మాడిపోతుంది. అందుకే క్యాబేజీ అనేది సగం కుక్ అయ్యాక మీరు ఒక 2-3 స్పూన్ల నీళ్ళు, అంటే ఒక డాష్ ఆఫ్ వాటర్ అలా యాడ్ చేసి సిమ్లో పెట్టి లిడ్ పెట్టేస్తే క్యాబేజ్ అంతా కూడా బాయిల్ అయిపోతుంది. మనకి క్యాబేజ్ బాయిల్ అయ్యేటప్పుడు ఒక స్మెల్ వస్తుంది కదా, అలా ఇందులో ఏమీ రాదు. మనం తాలింపులు ఇవన్నీ యాడ్ చేయడం వల్ల మనకు ఆ స్మెల్ అయితే ఏమీ రావట్లేదండి. అంతే, అడుగంటకుండా చూసుకోవాలి అంతే. ఇవన్నీ కూడా మంచిగా దగ్గరికి వచ్చి వాటర్ అంతా ఇంకిపోయి క్యాబేజ్ కుక్ అయ్యేంత వరకు మనం ఫ్రై చేసుకున్నాక లాస్ట్లో కొబ్బరి పొడి మీ ఇష్టం, కమ్మదనం బట్టి నేను 3 నుంచి 4 స్పూన్ల వరకు యాడ్ చేశాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఆ వేడి మీద కొబ్బరి పొడి వేసేసుకుని అలా మొత్తం అంతా మగ్గేంత వరకు ఉండి ఫైనల్గా కొత్తిమీరతో గార్నిష్ చేసేసుకోవడమేనండి. నేను రెడీమేడ్గా దొరికే కోకోనట్ పౌడర్ తీసుకున్నాను. అలా కాకుండా మీరు పచ్చి కొబ్బరి ఇంట్లో మిక్సీ పట్టుకుని అది యాడ్ చేసుకున్నా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ కర్రీకి మనం పచ్చిమిర్చి యాడ్ చేస్తున్నాం కాబట్టి ఆ టేస్ట్ వేరేగా ఉంటుందండి. బ్యాచిలర్స్ కూడా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. తప్పకుండా మీ ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.